Welcome to my channel Aswini Pedinti Ammayi. So మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదండి ఫ్రెండ్స్. ఏం లేదు, మనకి ఎక్కువ వేడి చేసినప్పుడు ఆ వేడిని తగ్గించుకోవడానికి చేస్తున్న పాయసం ఇది. నేను పెసిరిబ్యాళ్ళు రెండు గ్లాసులు తీసుకున్నాను. సో దానికి తగినన్ని నీళ్ళు రెండు గ్లాసులు పోసుకొని బాగా కడుక్కోండి ఫ్రెండ్స్. ఫస్ట్ కడుక్కోండి, ఎక్కడంటే అక్కడ ఉంటాయి కదా, కడుక్కోండి. దానికి తగినన్ని నీళ్లు పోసుకొని మనం ఫస్ట్ రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలా. నాలుగు నేను చూపిస్తున్నాను కదా, లెక్క చేసి ఇక్కడ చూపిస్తున్నాను. సో నేను నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. పోసుకున్న తర్వాత స్టీల్ కుక్కర్ కాబట్టి మనము రెండు చుక్క కొన్ని నీళ్ళు ఎక్కువగానే పోసుకోండి, ఏం పర్లేదు. నేను ఇక్కడ పెట్టుకున్నాను, విజిల్స్ వస్తున్నాయి కదా నాలుగు. నేను స్టీల్ కుక్కర్ కాబట్టేసి కొంచెం మనము ముందుగానే చూసుకోవాలి ఆ పాయసానికి. సో మనలో ఉన్న వేడిని మన బాడీలో మన బాడీ ఉన్న హీట్ని తగ్గిస్తాయి ఫ్రెండ్స్ పెసిళ్ళు, పెసిరి బ్యాళ్ళు. అందుకనేసి ఎక్కువ హీట్ అయిపోయేసరికి చూసారు కదా, నా ఫేస్ మీద పింపుల్స్ అన్నీ వచ్చేసాయి. ఆ పింపుల్స్ అన్నీ పోతాయి, మన హీట్కి బాడీ హీట్ని తగ్గిస్తుంది పెసిళ్ళు అనేది. పెసిరి బ్యాళ్ళ కన్నా పెసిళ్ళు చాలా బాగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే దాని మీద న్యాచురల్ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుతో సహా మనం తింటాం కాబట్టి, షుగర్ వేయకుండా బెల్లం వేసి చేసుకుంటాం కాబట్టి చాలా మంచిది ఫ్రెండ్స్ ఇది మనకు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ మీ బాడీలో ఉన్న హీట్ని ఒక్క రోజుకే తగ్గిస్తుంది ఇది. ఇక్కడ ఉడికినాయా లేదా అని చూస్తాను నేను, ఉడికిపోయినాయి బాగా. సో దీంట్లోకి ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. నేను ముందుగానే దీ రెండు కప్పులకి ఒక కప్పు బెల్లము కొట్టుకొని పెట్టుకున్నా. ఆ బెల్లము వేసుకొని బాగా ఆ వేడి మీదనే వేసేస్తే కొంచెం బాగా కరిగిపోతుంది. సో మేము మా ఆయన అక్కడ వేస్తున్నాడు, కలబెడతాడు. పాపకు కొన్ని పెసులు తినిపిద్దామని చెప్పాను కదా ఫ్రెండ్స్. హీట్ మాకు బాగా హీట్ అయిపోయింది, ఆ హీట్ని తగ్గిస్తాయి ఇవి. అందుకనేసి నేను పాపకు కూడా కొంచెం తినిపెడదామని స్వీట్ లేకుండా, ఎక్కువ తీపి పిల్లలకైతే తీపి పెట్టకూడదు కదా, అందుకనే స్వీట్ లేని పెసిళ్ళు తీసుకొని పక్కన పెట్టుకున్నాం. ఆ వేడి మీదనే చూడండి బెల్లం అంతా కరిగిపోతుంది. ఆ కరిగిపోయి కరిగిపోచేసినాక మనం అందులోకి నేను యాలకలు, ఇవి యాలక బుడ్లు, బెల్లం మీకు స్వీట్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి, మాకు సరిపోలేదు అప్పటికి. సో ఇప్పుడు ఆ వేడి మీద కొంచెం కరిగింది కదా, దాంట్లోకి మనం నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకొని ఇంకా మళ్ళీ కొంచెంసేపు స్టవ్ మీద పెట్టుకుందాం. ఎక్కువ దుద్దుకోవద్దండి, ఎట్లా ఉంటే కొంచెం కొంతమందికి తినేక అవుతుంది నోటికి. సో కొంతమంది నున్నగా పాయసంలాగా నున్నగా ఉండాలనుకుంటే ఇప్పుడు మనం సేమ్యాలు కూడా అంతే కదండి ఫ్రెండ్స్, నోటికి తగులుతా అంటే బాగుంటుంది. సో ఇక నేను యాలక బుడ్లు కొంచెం దంచుకొని బాగా మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది అనేసి యాలక బుడ్లు వేస్తా అంటే మంచి స్మెల్ వచ్చింది ఫ్రెండ్స్ నాకు దంచేస్తా అంటే. సో ఇట్లా మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకునేసి నేను పొయ్యి మీద పెట్టుకొని ఇంకొక విజిల్, ఎందుకంటే మనకు ఆ నీళ్ళు ఆ బెల్లము ఆ యాలక బుడ్డ అంతా స్మెల్ అంతా లోపలే బాగుంటుంది అనేసి మనకి ఇంకా లాస్ట్ ఇంకా తయారైపోతుంది. ఇంకొక విజిల్ వస్తే చాలు, ఈ విజిల్ అది మనకు తయారైపోతుంది. మొత్తానికి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, కలర్ఫుల్గా బాగా రెడీ అయింది. సో ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా మన బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తుంది, టేస్టీగా ఉంటుంది. పాతకాలం పద్ధతిలో అవి ఇవి ఏమి మనం సింపుల్గా చేసుకుంటాం, తింటాం అంతే. సో ఈ నా ఈ పాయసం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బాడీలో ఉన్న హీట్ మొత్తం తగ్గిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను వీడియో లెంత్ లేదనేసి ఇక్కడ నేను తిరుమల స్వామి వారి.
తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఫ్రెండ్స్. తిరుమలకి పోయి వచ్చాం కదా పాప పుట్టింటికలు తీయడానికి. మేము పోయి వచ్చింది లాస్ట్ వీక్ కాక అంతకుముందు లాస్ట్ వీక్ పోయి వస్తానే నాకు హెడేక్ ఎక్కువ ఉందని ఇంకా అమ్మోళ్ళ ఇంట్లోనే అట్లే రెండు రోజులు అక్కడే ఉన్నాను. మళ్ళీ వచ్చినాను. తర్వాత ముట్టుకోకూడదు తీయకూడదు అనేసి ఇంకా ఆ తర్వాత నేను ముట్టుకోలేదు. గిన్నె అంతా అయిపోయాక ఈరోజు ముట్టుకొని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, స్వామి ప్రసాదం తీసుకోండి, చూడండి, ముక్కోండి, తినండి. ఇదిగోండి ఫ్రెండ్స్, జీడిపప్పు వచ్చింది మీకు, తినండి. స్వామి ప్రసాదం తీసుకొని తినండి ఫ్రెండ్స్. కొడతాడు స్వామి స్వామి ప్రసాదం. నేను కూడా ఆ రోజు నుంచి ఈ రోజు.